Welcome to Right News. నేటి రాజకీయ విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. పోలీస్ అంటే ప్రజల మధ్య నివసించే గొప్ప సైనికుడు లాంటోడు. సమాజంలోని లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేస్తూ ప్రజల ధన మాన ప్రాణాలకు రక్షణగా నిలిచే దేవుడు లాంటోడు. తాను యూనిఫామ్ ధరించి ఎక్కడైనా ఒక చోట నిల్చుంటే తన చుట్టుపక్కల తన కంటి చూపు నిలిచినంత దూరంలో అల్లరి చిల్లరి నేరాలు చేసే పోటుగాళ్లంతా పారిపోయేలా చేసే పదునైన పవర్ కలిగినోడు. ఎంతో అంతు తెలియని ఇంతటి నేరమయ ప్రపంచంలో మనుషులు ప్రశాంతంగా నిద్రలేస్తున్నారంటే కారణం పోలీసులేనన్నది జగమెరిగిన సత్యం. ఏ రకం యూనిఫామ్ ధరించినా, కమిషనరేట్ నుంచి కానిస్టేబుల్ వరకు ఎలాంటి డ్యూటీలో పనిచేసినా పోలీసున్నాడన్న ఒక్క భయంతోనే పరమ నీచమైన పోకిరి పోరగాళ్ల నటించి ప్రపంచం ప్రశాంతంగా ముందుకు పరుగులు తీస్తోందన్న మాట అక్షర సత్యమై వర్ధిల్లుతోంది. నిజానికి సైనికుల సేవకు పోలీసుల సేవకు ఎంతో వ్యత్యాసం ఉంది. సైనికులు దేశ సరిహద్దుల్లో కాపలా కాచి దేశానికి బయట నుంచి వచ్చే ఆపద నుంచి రక్షణ కల్పించి దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుతారు. పోలీసులు పౌరులు నివసించే సమాజంలో అధికారాన్ని కలిగి ప్రజలకు ఎప్పటికప్పుడు భద్రత కల్పిస్తారు, నేర పరిశోధనలు చేస్తారు, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డుకట్ట వేసి ప్రజలందరినీ సమానంగా ఆదరిస్తారు. అయితే దేశానికి, దేశంలోని ప్రజలతో పాటు పోలీసులకు కూడా సైనికులే రక్షణ కల్పిస్తారు కనుకనే వాళ్ళని జై జవాన్ అంటారు. ఇదంతా ఎందుకు చెప్పుకుంటున్నామంటే సమాజాన్ని రక్షించడంలో పోలీసుల పాత్ర ఎనలేనిది అని చెప్పుకుంటున్నాం. యావత్తు సమాజాన్ని కంటికి రెప్పలా కాచే పోలీసులకు నేడు రక్షణ లేకుండా పోతోంది. రాజకీయ ప్రభావంతో పోలీసు వ్యవస్థ తన ఉనికిని ప్రశ్నార్థకం చేసుకుంటోంది. ఎవరో కొందరు లోపాయకారులుగా మారి ఎక్కడో కొందరికి తొత్తులుగా సేవలందించడంతో ఎంటైర్ డిపార్ట్మెంటు ఆ నిందలను భరించాల్సి వస్తోంది. ఈ మధ్య రాజకీయ నాయకుల ప్రకటనలు చూస్తుంటే పోలీస్ వ్యవస్థ మీద ప్రజలకు విశ్వాసం సన్నగిల్లుతోంది. అన్నీ తెలిసిన వాళ్ళు, నేరాలకు అలవాటు పడిన వాళ్ళు పోలీసుల పనితీరును విమర్శిస్తుంటే వినేవాళ్లకు సిగ్గు అనిపిస్తోంది. నిజానికి పోలీస్ అనేవాళ్ళు లేకపోతే ఈ సోకాల్డ్ రాజకీయ నాయకులంతా బట్టలు తడిచిపోయి, నోళ్లు తడారిపోయి మొత్తంగా వాళ్ళ జీవితమే నిస్సారమైపోతుంది.
అభద్రతా భావంతో తమ రాజకీయాలకే పంగనామాలు పెట్టేసి మోటా ముల్లే సర్దుకొని సామాన్యుడి కన్నా హీనంగా బ్రతుకుతూ ఏ పల్లెటూళ్ళలోనూ తలదాచుకునేవారేమో. ట్రైనింగ్ పూర్తి చేసిన ప్రతి పోలీస్ నిజాయితీ పరుడే. అయితే మితిమీరిన రాజకీయ ప్రభావంతో జనం తమ ఇగోలను వదులుకోలేక ఒక్కోసారి తాము చేసిన తప్పు కూడా ఒప్పుగా మార్చుకోవడానికి, సమాజంలో ఏదో సాధించిన గొప్పోళ్ళమనిపించుకోవడానికి తంటాలు పడుతూ నిజాయితీగా ఉన్న పోలీసు వాళ్లకు సైతం కానుకలను అలవాటు చేసి పని గడుపుకున్న తర్వాత పోలీసులని తప్పుడోళ్లుగా ప్రకటించేస్తున్నారు. వాస్తవానికి పోలీసు వాళ్ళలో కూడా ఎందరో గొప్ప మనసున్నోళ్ళు ఉన్నారు. ఉడుకు రక్తంలో ఉన్నప్పుడు, కొత్తగా యూనిఫామ్ వేసుకున్నప్పుడు దేశానికి నిజమైన సేవ చేసి గొప్పగా ఎదగాలనుకునే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళను ఆదరిద్దాం. నిజాయితీ పరులతో నవ సమాజాన్ని నిర్మిద్దాం. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ప్రకటించిన ఆరు వేల ఇరవై నాలుగు మంది సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శుభాకాంక్షలు తెలుపుతూ, నిత్యం ప్రజల రక్షణ కోసం శ్రమించే పోలీసులకు ప్రజలే అండగా ఉంటూ అటు మంచి పోలీసులు ఇటు మంచి ప్రజలతో మంచి సమాజం నిర్మించుకుందామని మన Right News తరపున ప్రతి ఒక్కరిని కోరుదాం. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.